Hi viewers, Nandamuri Balakrishna కు సంబంధించిన ఓ వీడియో రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. తనతో ఫోటో దిగడానికి వచ్చిన ఓ అభిమాని పట్ల బాలయ్య కాస్త ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలయ్య తన సినిమా షూటింగ్లో ఉండగా కొంతమంది అభిమానుల బృందాలు వచ్చాయి. బాలయ్య వారి కోసం ప్రత్యేకంగా సమయం కేటాయించి ఫోటోలు దిగారు. అయితే తన అభిమానుల బృందంతో సంబంధం లేని వ్యక్తి తనతో ఫోటో దిగడానికి రావడంతో బాలయ్య అతడి పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ ఫైర్ అయ్యారు. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలే బాలయ్య ఇలా ప్రవర్తించడానికి కారణమని అంటున్నారు. కొందరు యాంటీ ఫ్యాన్స్ బాలయ్యతో ఫోటో దిగడానికి వచ్చి ఆయన్ను రాజకీయంగా వివాదంలోకి నెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయని, అందుకే బాలయ్య అప్పటి నుండి తన అభిమానులు కాని వారిని దగ్గరకు రానివ్వడం లేదని అంటున్నారు. బాలయ్యది చాలా మంచి మనసు అని అంటున్నారు ఫ్యాన్స్. విమర్శకులు అయితే బాలయ్య ప్రవర్తన సరిగ్గా లేదని, అభిమానంతో ఫోటో దిగడానికి వచ్చిన వ్యక్తి పట్ల ఇలా ప్రవర్తించడం సరికాదని బాలయ్య అభిమానులు కానివారు అంటున్న మాట. ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ లాంటి సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో వైరల్ అయింది. గతంలో చిరంజీవి కూడా ఓ అభిమాని పట్ల ఇలాగే ప్రవర్తించిన సంగతి తెలిసిందే. తనను కావాలని పదే పదే ఇబ్బంది పెట్టిన అభిమాని పట్ల చిరంజీవి ఫైర్ అయ్యారు. అప్పట్లో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అభిమానులంటే ఎవరికి చేదు కాదు. వాస్తవానికి ఏ హీరోకు కూడా అభిమానులంటే చేదు కాదు. తమను ఈ స్థాయికి తీసుకొచ్చింది వారే అనే కృతజ్ఞత భావం ప్రతి హీరో మనసులో ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో కొందరు ఫ్యాన్స్ చేసే చర్యలు వాటికి కోపం తెప్పించడం సహజం. ఎందుకంటే వారు కూడా భావోద్వేగాలు ఉన్న మనలాంటి మనుషులే కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.